తెలంగాణలో ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చేశాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి Burra Venkatesham, inter board secretary Shruti Ojha results విడుదల చేశారు. ఫలితాల్లో ఈసారి కూడా బాలికలే పై చేయి సాధించారు. రాష్ట్రంలో ఇంటర్ రిజల్ట్స్ ఈరోజు వెల్లడైనాయి. ఈసారి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలను ఒకే రోజు విడుదల చేశారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మొత్తం అరవై పాయింట్ సున్నా ఒకటి శాతం మంది ఉత్తీర్ణులు కాగా, సెకండ్ ఇయర్లో అరవై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం మంది విద్యార్థులు పాస్ అయ్యారు. ఫస్ట్ ఇయర్లో బాలికల ఉత్తీర్ణ శాతం అరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతంగా ఉంటే, బాలురు యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. ఇక సెకండ్ ఇయర్లో డెబ్బై రెండు పాయింట్ యాభై మూడు శాతం మంది బాలికలు పాస్ కాగా, యాభై ఆరు పాయింట్ ఒకటి శాతం మంది బాలురు ఉత్తీర్ణత సాధించారు. ఇక జిల్లాల వారీగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో రంగారెడ్డి జిల్లా ఫస్ట్ ప్లేస్లో ఉండగా, మేడ్చల్ జిల్లా రెండవ స్థానంలో నిలిచింది. ఇక సెకండ్ ఇయర్ ఫలితాలను సంబంధించి ములుగు జిల్లా తొలి స్థానంలో, మేడ్చల్ జిల్లా సెకండ్ ప్లేస్లో నిలిచాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరిగాయి. ఫస్ట్, సెకండ్ ఇయర్ కలిపి తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. కాగా మే ఇరవై నాలుగు నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయి.